మన South Indian mass director Atlee మరియు Shahrukhan ఇంకా నయనతార కాంబినేషన్ లో బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తానికి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా జవాన్. Shahrukhan కెరీర్ లో పఠాన్ లాంటి కంబ్యాక్ మూవీ తర్వాత జవాన్ మూవీతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వెయ్యి కోట్ల టార్గెట్ ని బీట్ చేశారు. బాక్సాఫీస్ దగ్గర జవాన్ సినిమా పదకొండు రోజులు ఏడు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది.
లో
నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా ఆల్మోస్ట్ పదిహేను పాయింట్ మూడు ఎనిమిది మిలియన్ల కలెక్షన్స్ ని సాధించి నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే ఈ సినిమా క్రియేట్ చేసింది. రెండు వేల పదహారులో వచ్చిన దంగల్ మూవీ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తానికి కూడా జవాన్ సినిమా ఒక కంబ్యాక్ అనే చెప్పాలి. జవాన్ సినిమాకి మన సౌత్ ఇండియాలో అంతగా కలెక్షన్స్ రాలేదు, కానీ హిందీ బాక్సాఫీస్ దగ్గర జవాన్ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. అంతేకాకుండా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ట్రిపుల్ ఆర్ సినిమాకి ఈక్వల్ గా ఈ సినిమా రికార్డుల్ని క్రియేట్ చేసి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఒక ఎపిక్ సెన్సేషన్ గా మారింది. పదకొండు రోజుల వరకు బాక్సాఫీస్ దగ్గర జవాన్ సినిమా క్రియేట్ చేసిన రికార్డ్స్ ని రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన Prabhas kalki సినిమా ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న జవాన్ సినిమా రికార్డులన్నీ లేపేసింది.
సినిమా పదకొండు
పదకొండు రోజుల బాక్సాఫీస్ దగ్గర జవాన్ సినిమా ఏడు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధిస్తే kalki సినిమా ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా కేవలం పదకొండు రోజుల్లో ఎనిమిది వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది.
నే
అంతేకాకుండా ఈ cinema North American box office దగ్గర జవాన్ సినిమా లాంగ్ రన్ లో సాధించిన కలెక్షన్స్ అన్నింటినీ లేపేసింది. నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర జవాన్ సినిమాకి పదిహేను పాయింట్ మూడు ఎనిమిది మిలియన్ల కలెక్షన్స్ వస్తే లాంగ్ రన్ లో వచ్చిన ఈ కలెక్షన్స్ మొత్తాన్ని కేవలం పదకొండు రోజుల్లో పదహారు మిలియన్స్ కి పైగా కలెక్షన్స్ ని సాధించి నెంబర్ వన్ ఇండస్ట్రీ రికార్డు దగ్గర Prabhas జెండా పాతేశారు.
నే
మరీ ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా లాంగ్ రన్ లో మరి ఒక్క స్టార్ హీరో కూడా బ్రేక్ చేయలేని ఒక అరుదైన రికార్డుని క్రియేట్ చేయబోతోంది. పదకొండవ రోజు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో kalki సినిమాకి ఈవినింగ్ మరియు నైట్ షోలతో కలిపి ఎనభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఈ సెకండ్ వీకెండ్ తో kalki సినిమా వెయ్యి కోట్ల మార్క్ ని దాటబోతోంది. మూడు వందల డెబ్బై రెండు కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమా కేవలం పది రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసి బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పటి వరకు మన రెబల్ స్టార్ Prabhas ఒక్కడే బాలీవుడ్ స్టార్ హీరోలు క్రియేట్ చేసిన ఏ ఒక్క రికార్డుని కూడా వదలకుండా అన్ని ఏరియాల్లో డబుల్ మార్జిన్ తో రికార్డ్స్ ని బ్రేక్ చేశాడు. kalki మరియు జవాన్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.